ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఒకే వ్యాపారస్తుని దగ్గర రెండు జతలు ఉన్నాయి. వీటి ధరలు ఏందో చూద్దాం మరి. ఈడొక జత, ఈడొక జత. మహేష్, ఏం రేటు ఉంటాయి?
అవి 1.30 చెప్పినారా?
1.30 చెప్తున్నారు. 1,30,000. కడలు వేసినావి?
అన్నీ.
ఎంత అడుగుతున్నారా వీటిని?
1.20 వరకు అడుగుతాను.
1.20 వరకు అడుగుతున్నారు. మీరెంత ఉన్నారు ఫైనల్?
25 అయితే.
1.25 అయితే ఇస్తాం. ఈ జత 1.50.
ఇవి 1.50 చెప్పిన.
ఇవి కోడెలా?
కోడలు ఆర్ఆర్ పళ్ళు.
ఎన్ని ఎన్ని పళ్ళు? ఇవి 6-6 పళ్ళలో ఉన్నాయంట. 150 చెప్తున్నారు. ఇవి అడిగిరే మళ్ళా?
1.30 వరకు అడిగి.
1.30 వరకు అడుగుతున్నారట. ఇవి ఎంతకు వస్తాయి లాస్ట్?
1.40 అయితే ఇస్తాను.
1.40 అయితే ఫైనల్ ఇస్తారట. వ్యాపారం చేస్తుంటారు. పెబ్బేరు వీళ్ళది, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు.
8125407150.
8125407150. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.